ఎలక్షన్ నా ఉద్దేశం ఏంటంటే ఈ మొద్దు నిద్ర ప్రభుత్వం లేపాలి మనం, లేపకపోతే మాత్రం కష్టం. నారాయణపూర్ నీళ్ళు నీళ్ళు లేవు. మనం నారాయణపూర్ నీళ్లు లేసిన పాదయాత్ర పెడదాం, ఎక్కువ దగ్గర పాదయాత్ర పెడదాం. పెడితే నారాయణపూర్ నీళ్లు నీళ్ళు నిలితే చేకూరు దాకా నీళ్ళు పోతాయి, చెక్ డ్యామ్లో నీళ్ళు ఉంటాయి. లేకుంటే ఏమైతే ఏప్రిల్, ఇది ఏప్రిల్ మాసం, మే గడవాలి, జూన్ గడవాలి, జూలై గడవాలి, మరి నీళ్ళేవి? తాగునీళ్ళేవి? ఇప్పటికే దినం తప్పి దినం నీళ్ళు వస్తానో అది కూడా డౌటే.
ఆ మిషన్ భగీరథ లేకపోతే వరకు అవుట్ మాకు.
మనకి ఇలా మిషన్ భగీరథ లేకపోతే మా ఊళ్ళో నీళ్ళే లేవు, నీళ్ళే లేవు వాగులో.
మిషన్ వాడితే నీళ్ళే లేవు. రాను రాను ఇప్పుడు ఇప్పుడు ఈ ఎండలకు నీళ్ళు ఎక్కడ ఉంటే ఆవిరి కావా, అడగంటిపోతున్నాయి.
అడ అడగంటి పోయినాయి మొత్తం.
మనం ఏంటంటే చలో నారాయణపురాన్ని పెట్టేసి ప్రభుత్వము స్పందించండి. మేము లక్ష అడుగుతున్నాం, కోట్లు అడుగుతున్నాం, నీళ్ళు అడుగుతున్నాం కదా. గతంలో కేసీఆర్ ఇచ్చిండు, చెక్ డ్యామ్లు ఇచ్చిండు, కానీ నీళ్ళు అడుగుతున్నాం మనం. ఇంకేం అడుగుతున్నాం మనం?
అన్న మనం నారాయణపూర్ చెరువు నింపితే మనం ఇరుకుల వాళ్ళు పుష్కలంగా వాటర్, బ్రహ్మాండ వాటర్
అదే అంటారనే
ఈ గ్రామాలు వాగంబడి గ్రామాలు చలో.
ఉంటాయి మనకు, మేలండి నీళ్ళు.
చైర్మన్ సాబ్, నేను అనేది ఏంటంటే నారాయణపూర్ నీళ్లు నింపు, నారాయణపూర్ నీళ్లు రిలీజ్ చేస్తే ఇరుకుల మీదకి వెళ్ళి మొగ్దుంపూర్ మీదకి వెళ్ళి చేకుర్తి దాకా పోతాయి. మందపల్లి ఓవర్ఫ్లో అయితే నీళ్ళు ఆగుతాయి, గొడ్డు గోకు, తర్వాత దానికి గ్రౌండ్ వాటర్ టేబుల్ పెడుతుంది, దాని నీళ్ళు కనబడితే సుఖం అనిపిస్తుంది. ఎండిపోతే ఏమవుతుంది? ఎర్రారు లెక్క అవుతుంది.
పదేళ్ళు అవుతుందన్న, ఒక్క పొలం ఎండిపోలేదు సార్. వాగుకుంటూ మొత్తం ఎండిపోయినాయి.
ఇక్కడ ఎండిపోరు.
ఇప్పుడు ఎండిపోయినాయి, ఎప్పుడు ఎండిపోలే, వాగుకుంటూ మొత్తం
మొత్తం ఎండిపోయినాయి వాగులు.
మాకు కూడా పోయినాయి, మాది మాది ఫిఫ్టీ పర్సెంట్.
ఎండిపోయినాయి. ఇప్పుడు నీళ్ళు లేవు,
దాదాపు
మొత్తం పోయినాయి.
చెప్పు.